హాసిని మార్కెట్లో కూరగాయలు కొంటూ ఉంది. కూరగాయలమ్మే ధనమ్మకి హాసిని బేరంతో తల తిరిగిపోయింది.
తొందరగా తీసుకోవమ్మా, వేరే వాళ్ళు కూడా ఉన్నారు కదా.
ఉంటే మంచి కూరగాయలు ఏరుకోవద్దా? ఈ వంకాయలెంత?
కిలో 50 రూపాయలమ్మా.
కూరగాయలు పండించేదేమో నేల మీద, ధరలేమో ఆకాశంలో. 20 రూపాయలకివ్వు.
20కెలా వస్తాయమ్మా? ఏమైనా పద్ధతిగా ఉందా నువ్వు అడిగేది?
మరెంత? 100 ఇవ్వమంటావా?
మీరు 100 రూపాయల నోటు మారిస్తే భూకంపం వస్తుంది గాని 40 ఇవ్వండి.
వెటకారం వద్దు, ఫైనల్గా 35 రూపాయలు ఇస్తాను అంతే, ఇంకేం మాట్లాడకు అంటూ కొన్ని కూరగాయలు తక్కెడలో వేసింది.
ఆ సర్లే, ఎన్ని కిలోలు కావాలి?
ఎన్నో కిలోలెందుకు, ఉండేది నేను నా చెల్లే కదా, పావు కిలో ఇవ్వండి.
పావు కిలో వంకాయల కోసం ముప్పావు గంట బేరం ఆడావు తల్లి
అంటూ ధనమ్మ నానా తిట్లు తిట్టుకొని పావు కేజీ వంకాయలిచ్చింది. ఒలింపిక్స్లో మెడల్ సాధించినంత గర్వంగా పావు కేజీ వంకాయలు తీసుకుని హాసిని ఇంటికి బయలుదేరింది. ఇంట్లోకి వచ్చి చూడగానే చెల్లి వెన్నెల ఉడకబెట్టిన కోడిగుడ్లు చాలా ముందు పెట్టుకుని తింటూ ఉంది. ఆ దృశ్యం చూడగానే హాసినికి గుండాగినంత పనైంది.
ఒసేయ్ వెన్నెల, ఏంటి అది? అవి నెలకి కావలసిన గుడ్లు ఒక్క రోజులో తినేసావేంటి?
మళ్ళీ కొనుక్కోవచ్చులే అక్క, బాగా ఆకలిగా ఉంది. రాత్రికేంటి గుత్తొంకాయ చేస్తున్నావా?
ఏంటి, ఇన్ని గుడ్లు తిని మళ్ళీ రాత్రికి అన్నం తింటావా?
దాని దారి దానిదే, దీని దారి దీనిదే అంటూ గుడ్లు బాగా తింటుంది. హాసిని ఏమో ఒక్కో రూపాయి కూడబెడుతూ ఉంటే వెన్నెలేమో పిచ్చి పిచ్చిగా తినేసేది. ఒకరోజు కొబ్బరి పీచుతో హాసిని అంట్లు తోముతూ ఉండగా వెన్నెల అక్కడికొచ్చింది. అక్కా, నీకో విషయం చెప్పాలి.
ఏంటి?
ఈరోజు ఆదివారం కదా?
అవును, రేపు సోమవారం, ఎల్లుండి మంగళవారం. అయితే ఏంటి?
అది కాదక్కా, ఈరోజు బిర్యానీ తిందామా అనగానే హాసిని ఆలోచనలో పడింది. అక్క గురించి పూర్తిగా తెలిసిన వెన్నెల, అక్క అక్క ప్లీజ్ అక్క, అక్క ప్లీజ్ అంటూ బ్రతిమాలింది. చెల్లి అంతలా బ్రతిమాలడంతో హాసిని ఒప్పుకుంది.
సరే, దేవుడి పటాల దగ్గర డబ్బులున్నాయి, బిర్యానీకి కావలసిన మసాలాలు, చికెన్ అన్నీ తీసుకురా
అంటూ చెప్పింది. వెన్నెలకి పట్టరాని సంతోషం వేసింది. మా మంచి అక్క అంటూ అక్కని ముద్దు పెట్టుకుని పరిగెత్తింది. హాసిని కూడా లోలోపల నవ్వుకుంది. హాసిని సామాన్లు కడిగి ఇంట్లోకొచ్చేసరికి కిచెన్లో 5 కేజీల చికెన్, బాస్మతి బియ్యం, మసాలాలు చాలా కనిపించాయి. ఒక్క నిమిషం హాసినికి తను ఇంట్లో ఉందో హోటల్లో ఉందో అసలు అర్థం కాలేదు.
ఒసేయ్ ఒసేయ్ ఒసేయ్, ఏంటే ఇది?
బిర్యానీ కోసమక్కా.
అది తెలుస్తుంది, కానీ ఇంత చికెన్ ఎందుకే? ఉండేది మనిద్దరమే కదా.
అని సామాన్ల వైపు చూసి చిరాగ్గా అడిగింది. అక్క, మన పెద్దోళ్ళేమన్నారో తెలుసా?
నాతో అయితే ఏమనలేదు
అంటూ చాలా అసహనంగా చెప్పింది. అధికాహారం మహాప్రయోజనం అన్నారు. తినాలక్కా, తినడమే జీవితం.
వాళ్ళన్నది అది కాదు, అసలు సామెత అల్పాహారం మహాప్రయోజనం.
అధికమో అల్పమో ఏదైనా తినడానికే కదా, చకచకా వండేసై.
ఒసేయ్, అర కేజీ చికెన్ని నేను 3 పూటలా వండుతానే.
అది ఒక తిండేనా? నేను చేస్తాను, నువ్వు కూర్చొని చూడు అని చెప్పి హాసినిని కూర్చోబెట్టి వెన్నెల వంట చేయటం మొదలెట్టింది. ఆ బిర్యానీ గుమగుమలకి హాసినికి నోరూరుతుంది. కాని పెట్టిన ఖర్చు చూస్తే కడుపు మండిపోతుంది.
అయినా ఇంత బిర్యానీ ఎవరు తింటారే?
నేనున్నాను కదక్కా అంటూ బిర్యానీ సిద్ధం చేసింది. హాసిని ఆ బిర్యానీ కాస్త తిని కడుపు నిండగానే లేచి వెళ్ళిపోయింది. వెన్నెల మాత్రం బిర్యానీ మొత్తాన్ని ఒక పట్టుపట్టి చక్కగా కూల్ డ్రింక్ తాగి లేచింది. బ్రేవుమంటూ త్రేన్పుతో బిర్యానీ ముగించింది. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు హాసిని నడిపే మొక్కల నర్సరీలో కూర్చొని ఉంది. వచ్చిన కస్టమర్స్కి మొక్కలమ్ముతూ ఉంది. కాని తలనొప్పి విపరీతంగా బాధపెడుతుంది.
అబ్బా, ఈ తలనొప్పి చంపేస్తుంది. ఏం చెయ్యాలి? చాలామంది కస్టమర్స్ ఉన్నారు
అని మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి వెన్నెల వచ్చింది. అక్కా, ఈరోజు కాలేజ్కి హాలిడే.
అబ్బా, సమయానికొచ్చావు వెన్నెల. నాకు తలనొప్పిగా ఉంది, కాసేపు నిద్రపోయొస్తాను. నువ్వు నర్సరీలో ఉంటావా?
ఆ సరే అక్కా, వెళ్ళిరా.
రేట్లు గుర్తున్నాయి కదా. సీతాఫలం హైబ్రిడ్ మొక్కలు కొత్తగా వచ్చాయి, అవి 400 రూపాయలకమ్ము
అని చెప్పి హడావిడిగా ఇంటికెళ్ళింది. లావు శరీరంతో తిరగలేక తిరుగుతూ వెన్నెల ఆ మొక్కలమ్మటం మొదలెట్టింది. కాని ఆమె చేత్తో ఎప్పటికంటే ఎక్కువ మొక్కలు అమ్ముడుపోయాయి. చేతికి డబ్బులందగానే వెన్నెలకి ఏదో తినాలని కోరిక కలిగింది. కాసేపటి తరువాత సాయంత్రం పూట ఒక మంచి అల్లం టీ తాగి హాసిని నర్సరీకి బయలుదేరింది. నర్సరీలో వెన్నెల పిజ్జాలు, బర్గర్లు, శాండ్విచ్లు అన్నీ తింటూ ఉంది. అది చూడగానే హాసినికి ఇంకా తలనొప్పొచ్చింది. వెన్నెల దగ్గరికి వెళ్ళింది. అక్కని చూసిన వెన్నెల, రా అక్క, రా, చికెన్ బర్గర్ చాలా బాగుంది, తిను.
ఒసేయ్, ఏంటే ఇది?
చాలా మొక్కలు అమ్మానక్క, చూడు ఎన్ని డబ్బులొచ్చాయో, ఆ సంతోషంతోనే తింటున్నాను.
సంపాదించింది వెంటనే ఖర్చు పెడితే ఎలాగే? మన అవసరాలెలా తీరుతాయి? ఇక భవిష్యత్తుకి ఏం దాచిపెట్టాలి? మంచి ఇల్లు కొనుక్కోవాలన్న మన కల కలలాగే ఉండిపోతుంది. ఏంటి, ఈ ఒక్క రోజుకి అన్నీ ఆగిపోతాయా అక్క? ఒక్కరోజు అలవాటు రోజువారీ అలవాటుగా మారితే అన్నీ ఆగిపోతాయి చెల్లి. అయినా చదువుకున్న దానివి, నీకు నేను చెప్పాల్సిన పని లేదు అంటూ వెన్నెలకి లెక్చర్ పీకింది. వెన్నెల తినటం ఆపకుండా తింటూనే ఉంది. నేను తిడుతూ ఉంటే తింటూనే ఉన్నావు, సిగ్గులేదా?
నువ్వే చెప్పావు కదక్కా డబ్బులు వృధా చేయకూడదని, కొన్నది వేస్ట్ అయిపోతుందని
అని పళ్ళికిలించి సిగ్గు లేకుండా చెప్పింది. తిని తిని చచ్చేలా ఉన్నావు అని చాలా కోపంగా అని మొక్కలన్నీ సర్దుతూ పనిలో పడిపోయింది హాసిని. ఇంతలో ఉన్నట్టుండి తింటూ ఉన్న వెన్నెల అలా గుండె పట్టుకుని నొప్పితో అల్లాడిపోయింది. హాసిని వెన్నెల తనను ఆట పట్టిస్తుందేమో అనుకుంది. నీ నాటకాలు నా దగ్గరొద్దులే, ఇకాపు అని హాసిని తన పనిలో తానుంది. వెన్నెల అలాగే కింద పడిపోయి లేవట్లేదు. ఇక తిట్టను లేవే లే అని హాసిని నవ్వుతూ చెప్పినా వెన్నెల లేవలేదు. హాసిని వెన్నెల దగ్గరికెళ్ళి వెన్నెలా వెన్నెలా అంటూ గట్టిగా అరిచి తనని హాస్పిటల్కి తీసుకెళ్ళింది. లోపల ఆపరేషన్ జరుగుతుంది. హాసిని బయట ఆందోళన పడుతూ ఉంది. ఆపరేషన్ ముగించి డాక్టర్ రఘురాం బయటకొచ్చాడు. డాక్టర్, నా చెల్లికెలా ఉంది?
Nothing to worry. Junk food బాగా తినడం వల్ల కొలెస్ట్రాల్ బాగా పెరిగింది. మైల్డ్ స్ట్రోక్ అంతే. వేళాపాళా లేని తిండి, శరీరం కదిలించకపోవడం, నిద్ర సరిగా లేకపోవడం, ఇవన్నీ చాలా డేంజర్. ఈ కాలం పిల్లలు ఎప్పుడు తెలుసుకుంటారో ఏంటో
అంటూ చెప్పి వెళ్ళిపోయాడు. హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు హాసిని వెన్నెలని కంటికి రెప్పలా చూసుకుంది. తను దాచుకున్న డబ్బంతా హాస్పిటల్లో ఖర్చు పెట్టేసింది. కొన్ని రోజుల తరువాత వెన్నెల డిశ్చార్జ్ అయింది. ఇంట్లో బెడ్ మీద పడుకుని ఉండగా హాసిని వంట చేస్తుంది. అక్కా, ఇలా వస్తావా అనగానే హాసిని వెళ్ళింది. ఏంటమ్మా? సారీ అక్కా, నీ డబ్బంతా ఖర్చయిపోయింది. అయ్యో భలేదానివే, సారీ ఎందుకమ్మా? నువ్వు బాలేకపోతే ఎంత డబ్బుంటే మాత్రం నేనేం చేసుకుంటాను? మనకి పెళ్ళిళ్ళయ్యాక ఎప్పటికో వచ్చే పిల్లలకి మనవళ్ళకి ఆస్తులు కూడబెట్టాలనుకున్నాను. నువ్వు హాస్పిటల్లో అలా స్పృహ లేకుండా పడున్నప్పుడు నాకు సర్వం కోల్పోయినట్టనిపించింది.
నిన్ను చాలా కంగారు పెట్టేశాను కదక్కా, వెరీ సారీ అక్కా.
నీకేం కాలేదు, అది చాలు నాకు. సారీలు గారెలు మనకొద్దు.
నేను కూడా ఆరోగ్యం మీద దృష్టి పెట్టకుండా తినేశాను. ఇక నుండి వ్యాయామం చేస్తూ ఫిట్గా ఉంటానక్కా అంటూ చెప్పింది. తరువాత నుండి వెన్నెల రోజూ వ్యాయామం చేస్తూ టైంకి తింటూ బాడీని బాగా ఫిట్గా ఉంచుకోవడం మొదలెట్టింది. హాసిని కూడా డబ్బుకి మరీ విలువివ్వకుండా నలుగురితో కలిసి ఆనందంగా జీవించసాగింది. అక్క చెల్లెళ్ళు ఇలాగే సంతోషంగా ఉండాలని కోరుకుందాం. వీణా ఎప్పుడు చూసినా కూడా తలలో చెయ్యి పెట్టుకొని తన తలలో ఉన్న పేలని చంపేస్తూ తలంతా గోక్కుంటూ ఉంటుంది. ఒకరోజు వీణా తన తల గోక్కుంటూ క్లాస్ రూంలోకొచ్చింది. అది చూసి విమలనే స్టూడెంట్,
ఆహా, వచ్చిందిరా మహాతల్లి, పేన్ల సైన్యానికి యువరాణి. అసలేం పెట్టి పోషిస్తున్నావమ్మా పేన్లని నువ్వు?
ఏయ్, ఆ పెయిన్లని నువ్వు ఏమీ అనకు, అవి తన పెంపుడు పేలు. నువ్వేమైనా అన్నావనుకో వాటిని నీ మీద దాడికి పంపిస్తుంది.
నాకలా అనిపించట్లేదు. ఆకలేసినప్పుడల్లా ఒక్కో పేను తినేసి నోట్లో వేసుకుంటుందనిపిస్తుంది.
అలా ఒక్కో స్టూడెంట్ ఒక్కో రకంగా పాపం ఆ వీణాని ఏడిపిస్తూ ఉన్నారు. వీణా ఏమీ మాట్లాడకుండా వెళ్ళి కీర్తి అనే అమ్మాయి పక్కన కూర్చుంది. వీణా తన పక్కన కూర్చోవడంతో కీర్తి కోపంగా, ఒసై వీణా, ఎందుకే నువ్వు నా పక్కన కూర్చుంటున్నావు? నీ తలలో ఉన్న పేలు నా తలలోకి ఎక్కించడానికి నా పక్కన కూర్చుంటున్నావా? వెళ్ళవే ఇక్కడి నుండి, వెళ్ళి వెనక బెంచిలో కూర్చో. అది కాదు కీర్తి, రోజు నేనొక్కదాన్నే వెనకల కూర్చుంటున్నాను. ఈ ఒక్కరోజు ఇక్కడ నీ పక్కన కూర్చోనివ్వవా అని దీనంగా అడిగింది వీణ. అయినా కూడా కీర్తి వీణ మాటలు ఏమీ పట్టించుకోకుండా, ఏంటే ఈ ఒక్కరోజు కూర్చునేది? ఏం అవసరం లేదు, వెళ్ళు, వెళ్ళి వెనకల కూర్చో అని చెప్పి వీణాని బలవంతంగా వెనకాల బెంచీలోకి పంపించేసింది. ఇక చేసేదేం లేక వీణ వెనకాల బెంచీలో కూర్చుంది. వెన్నెల అలా రోజు ఒక్కతే వెనకాల బెంచీలో కూర్చునేది. ఒకరోజు ఆ క్లాస్లో అమ్మాయిలందరూ కలిసి షటిల్ ఆడుదామని అనుకుంటున్నారు. వీణాకి కూడా షటిల్ వారితో పాటుగా ఆడాలనిపించింది. వెంటనే వాళ్ల దగ్గరికి వెళ్ళి, హాసిని, నేను కూడా మీతో కలిసి షటిల్ ఆడతాను, నన్ను కూడా మీతో పాటు ఆడనివ్వరా అంటూ తన ఫ్రెండ్స్ని అడుగుతూ ఉంది. అప్పుడు వాళ్ళంతా నవ్వుతూ, <laughs> నువ్వు షటిల్ ఆడతావా? షటిల్ ఆడాలంటే చేతులతో బ్యాట్ని పట్టుకోవాలి, తలలో పేలని కాదు. లేదు గీత, నేను ఆడతాను అంటూ వీణ పట్టుపట్టి అడుగుతూ ఉంది. అప్పుడు గీత ఒక డస్టర్ తీసుకొచ్చి, వీణా, నువ్వు మాతో పాటు షటిల్ ఆడాలంటే ఒక కండిషన్, అందులో నువ్వు పాస్ అయితే నువ్వు మాతో షటిల్ ఆడొచ్చు.
అవునా, సరే అదేం కండిషనో చెప్పు, నేనందులో పాస్ అయి చూపిస్తా అంటూ చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది వీణా. అబ్బో, నీకు చాలా కాన్ఫిడెన్స్ ఉందే. అయితే ఇదిగో ఈ డస్టర్ని రెండు చేతులతో ఒక 10 నిమిషాలు పట్టుకో. ఈ 10 నిమిషాలలో ఈ రెండు చేతులలో ఏ ఒక్క చెయ్యి గాని నువ్వు ఆ డస్టర్ పై నుండి తీయకూడదు. ఈ కండిషన్లో నువ్వు పాస్ అయితే నువ్వు మాతో పాటు గేమ్ ఆడొచ్చు అంటూ చెప్పింది గీత. అయితే అప్పటి వరకు వీణా తన చేతులను ఒక్క నిమిషం కూడా తన తలలో నుండి తీయకుండా తలలో పేల వల్ల పుట్టే దురదను గోకుతూ ఉంది. హాసిని చెప్పిన దాన్ని కొద్దిసేపు ఆలోచించి, సరే హాసిని, నీ కండిషన్కి నాకు ఓకే, ఒక డస్టర్ ఇవ్వు అని అడిగింది. గీత వీణాకి డస్టర్ ఇచ్చింది. దాన్ని రెండు చేతులతో గట్టిగా పట్టుకుంది వీణా. ఒక 10 సెకండ్లు కాగానే వీణా తలలో పేల వల్ల దురద పుట్టటం మొదలైంది. ఆ దురద పాపం చాలా విపరీతంగా ఉంది. వీణా చేతులు ఎప్పుడెప్పుడు తలలో పెట్టుకుందామా అన్నట్టుగా వణుకుతూ ఉన్నాయి. అది చూసి స్టూడెంట్స్ అందరూ నవ్వుతున్నారు. <laughs> ఏంటి వీణా, అప్పుడే చేతులు వణుకుతున్నాయేంటి? అసలు ఒక్క నిమిషమైనా కూడా డస్టర్ని పట్టుకుని ఉండగలవా అంటూ హేళన చేసి మాట్లాడుతున్నారందరూ. వీణాకి తలలో దురద అంతకంతకు పెరుగుతూ వస్తుంది. తన తల బద్దలైపోతుందన్నట్టుగా ఉంది. అలా ఒక 30 సెకండ్లు కూడా కాలేదు. అప్పుడే డస్టర్ని కింద పడేసి తలలో చెయ్యి పెట్టుకుని గోకుతూ ఉంది. అది చూసి అందరూ నవ్వుకున్నారు. చూసావా వీణా, సరిగ్గా ఒక్క నిమిషం కూడా నువ్వు డస్టర్ని పట్టుకోలేకపోయావు. అలాంటిది నువ్వు గంటపాటు తలలో చెయ్యి పెట్టుకోకుండా బ్యాట్ని పట్టుకొని ఆడగలవా? ఇవన్నీ నీలాంటి వాళ్ల వల్ల కావులే గాని వెళ్ళి తలలో చెయ్యి పెట్టుకుని గోక్కో అంటూ హేళనగా మాట్లాడుకుంటూ నవ్వుకున్నారు. వీణా అలా దిగులుగా వెళ్లి తన చివరి బెంచిలో కూర్చుంది. కొద్దిసేపైన తరువాత క్లాస్లో పద్మ అనే టీచరొచ్చింది. తను ఒట్టి కోపిష్టి మనిషి. పద్మ టీచర్కి తన జుట్టంటే చాలా ప్రేమ. తన జుట్టుని సరిచేసుకుని క్లాస్ చెప్పటం మొదలెట్టింది. అలా కొంతసేపైన తరువాత పద్మ టీచర్ వెనక బెంచిలో కూర్చొని తను చెప్పే లెసన్ వినకుండా తలలో చెయ్యి పెట్టుకుని గోకుతూ ఉన్న వీణాని చూసింది. కోపంగా వీణా దగ్గరికి వెళ్ళి,
వీణా
అని గట్టిగా పిలిచింది. పాపం వీణా ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి నిలబడింది. టీచర్!
వీణా, నేనక్కడ గొంతు చించుకొని అరుస్తుంటే ఇక్కడ నువ్వు తలలో చెయ్యి పెట్టుకుని గోక్కుంటున్నావా? ఈ మాత్రం తలలో పేన్లని గోక్కోవడానికి నువ్వు స్కూల్లో డబ్బులు కట్టి చేరాలా? ఇంటి దగ్గర కూర్చుని గోక్కోవచ్చుగా
అంటూ వీణా జుట్టు పట్టుకుని తనని కొడుతూ ఉంది. అప్పుడు వీణా జుట్టులోని పేలు మెల్లగా పద్మ టీచర్ యొక్క పొడవైన జుట్టులోకి చేరాయి.
ఆ విషయం ఏమీ గమనించకుండా పద్మ టీచర్ వెళ్ళి మళ్ళీ తన లెసన్ తను చెప్తూ ఉంది. అప్పుడు అదంతా పాపం వీణాకి చాలా అవమానకరంగా అనిపించింది. ఇక అప్పటి నుండి రోజూ ఆ టీచర్ ప్రతి విషయానికి వీణా దగ్గరికి వచ్చి జుట్టు పట్టుకొని కొడుతూనే ఉండేది. అలా ఒకరోజు వీణా చాలా బాధపడుతూ ఇంటికెళ్ళింది. అలా తను బాధపడుతూ ఉండగా తన నాన్నైన గోపాలం అది చూసి,
అమ్మా వీణా, ఏమైందమ్మా? ఎందుకు ఏడుస్తున్నావు?
అంటూ అడిగాడు. అప్పుడు వీణా ఏడుస్తూ జరిగిన విషయాలన్నీ చెప్పింది. నాన్న, ఇంకా నేను తలలో పేలతో భరించలేకపోతున్నాను. వీటి వల్ల నాకు ఫ్రెండ్స్ అంటూ ఎవరూ లేరు. నిరంతరం గోక్కుంటూ ఉండటం వల్ల అసలు నేను చదువు మీద శ్రద్ధ ఏమాత్రం పెట్టలేకపోతున్నా నాన్న. నాకు గుండైనా చేయించండి, లేదా నా తలైనా తీసేయండి అని ఏడుస్తూ ఉంది. గోపాలం తన కూతురు బాధని అర్థం చేసుకుని వీణాకి పూర్తిగా గుండు కొట్టించాడు. అప్పుడు వీణాకి తన తలలో పేల బాధ పూర్తిగా పోయింది. తనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మరుసటి రోజు వీణా చాలా సంతోషంగా క్లాస్కి వెళ్ళింది. వెళ్ళగానే వీణా క్లాస్లో డస్టర్ని తన రెండు చేతులతో చాలాసేపు పట్టుకుని తన ఫ్రెండ్స్ ముందు నిల్చొని ఉంది. అది చూసి వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు. చూసారా, డస్టర్ని నేను నిమిషం కూడా పట్టుకోలేననుకున్నారు. ఇప్పుడు 20 నిమిషాలు పట్టుకున్నాను. ఇప్పుడు నన్ను మీతో పాటుగా ఆడనిస్తారా అని చాలా గర్వంగా సంతోషంగా వాళ్ళని అడిగింది. అప్పుడు వాళ్ళంతా షాక్లోనే ఉన్నారు. వీణా నేరుగా వెళ్లి వెనకాల బెంచిలో కూర్చుంది. కొద్దిసేపటికి పద్మ టీచర్ క్లాస్లోకొచ్చింది. రావడం రావడంతోనే తను తలలో చేతులు పెట్టుకుని గోకుతూ ఉంది. అలా గోకుతూ చాలా కోపంగా వీణా దగ్గరికొచ్చి,
వీణా, కనీసం ఈరోజైనా రాస్తున్నావా లేదా? లేదా వెంట్రుకలే లేని నీ గుండుని గోకుతూ ఉన్నావా?
అంటూ అడిగింది. అప్పుడు వీణా కొద్దిగా భయపడుతూ, లేదు టీచర్, రాసుకుంటున్నాను, కావాలంటే చూడండి అంటూ తను రాసుకున్న విషయాలు చూపిస్తుంది. పద్మ అవి చూస్తూ తలలో చేతులు పెట్టి గోకుతుంది. దాంతో కోపంగా వీణ రాసిన దానిలో ఎటువంటి తప్పు కూడా లేకపోయినా,
ఏంటి ఏంటి తప్పులు వీణా? అసలు నువ్వు తప్పులనేవి లేకుండా రాయలేవా? అక్కడుంది చూసి కూడా తప్పులు లేకుండా రాయలేవా?
అంటూ అడిగింది. అప్పుడు వీణా భయపడుతూ, లేదు టీచర్, నేను తప్పులేమీ రాయలేదు అంది. అప్పుడు పద్మ టీచర్ చాలా కోపంగా తలగొక్కుంటూ,
ఏంటే నువ్వు నాకే ఎదురు సమాధానం చెప్తావా? అసలు నువ్వు నా తలలోకి పేలెక్కిచ్చిందే కాకుండా నాకే ఎదురు మాట్లాడుతున్నావు
అంటూ పాపం వీణాని కొట్టింది పద్మ. అలా రోజు పద్మ ఏదో ఒక వంక చెప్పి వీణాని కొడుతూనే ఉంది.
అలా కొద్ది రోజులైన తరువాత పద్మ తలలో పేలు బాగా పెరిగిపోయాయి. క్లాస్కి వచ్చినా కూడా క్లాస్ చెప్పలేకుండా తల గోక్కుంటూనే ఉంది. ఏదో కారణంతో వీణాని కొడదామని అనుకున్నా కూడా వీణాని కొట్టడానికి చేతులు రావట్లేదు. ఎందుకంటే తలలో పేలు విపరీతంగా పెరిగిపోయాయిగా. పడుకుందామన్నా కూడా నిద్ర రావట్లేదు.
వీణా, అసలు నువ్విన్ని రోజులు ఈ పేలని ఎలా భరించావు? ఇది అర్థం చేసుకోకుండా నేను నిన్ను చాలాసార్లు ఇబ్బంది పెట్టాను, కొట్టాను కూడా.
అని పశ్చాత్తాపపడింది పద్మ. ఆ మరుసటి రోజు పద్మ టీచర్ కూడా వెళ్లి గుండు చేయించుకుని క్లాస్ రూమ్కొచ్చింది. తరువాత మళ్ళీ ఎప్పుడూ కూడా పద్మ వీణాని కొట్టలేదు. ఇక అప్పటి నుండి వీణా చాలా సంతోషంగా చదువుకుంటూ తన స్నేహితులతో ఆడుకుంటూ ఉంది.